కొబ్బరి పువ్వు తింటే బీపీ మరియు షుగర్ తగ్గుతుందా? నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సమీపంలో రోడ్డుపై కనిపించేటటువంటి కొబ్బరి చెట్లు అమ్మకాలు కొనుగోలుదారులను ఆకర్షిస్తున్నాయి. కొబ్బరి పువ్వు తింటే బీపీ షుగర్ తగ్గుతుందని నేపథ్యంతో అమ్మకపుదారులు వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఆ క్రమంలో కొబ్బరి పువ్వు వ్యాపారితో సెవెన్ టీవీ మా ప్రతినిధి Harish face to face.
ఆ పెద్దనా, ఇప్పుడు మీరు ఇక్కడ టెంకాయలే కదా అవి?
టెంకాయలు సార్, కొబ్బరికాయలు.
ఆ, అసలు ఆ కొబ్బరికాయలు అసలు ఏంటి, దేనికి యూజ్ చేస్తారు?
ఇది దాంట్లో పువ్వు ఉంటుంది సార్, దాంట్లో ఆ పువ్వు దాని పొట్టి నీళ్ళు గిల్లు ఉండవు, పువ్వే ఉండేది.
ఆ, ఆ, ఆ.
అదే షుగర్లకి బీపీలు వాళ్ళకి కలిపేస్తారు.
అంటే మీరు ఎక్కడ తీసుకొస్తారు అవి?
చెన్నై సార్, చెన్నై
ఆ? చెన్నై. ఎంత అమ్ముతున్నారు దాన్ని ఒకటి?
కాయ యాభై అరవై.
ఆ. అంటే దాంట్లో నీళ్లు తాగుతారా లేకపోతే ఆ కొబ్బరి తింటారా?
ఆ నీళ్ళు ఏమి ఉండవు సార్, నీళ్ళు గిల్లు ఉండవు, పువ్వు.
ఆ. ఆ పువ్వుని తింటే మనకి షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయా?
అందరూ
ఇంకా దేనికి ఇది ఉపయోగిస్తారు?
దానికి సార్ వస్తాయి.
అంతేనా? మీరు ఈ వాడిని స్టోరేజ్ ఎన్ని రోజులు పెడతారు అట్లా?
ఆ టౌన్లో చేస్తే ఒక వంద రెండు వందలుగా తెచ్చుకుంటాం.
ఆ,
అవి కాయలు అరవై మన కూలి వాళ్ళు ఇన్ని కాయలు పెడతారు బండికి, అన్ని కాయలు లెక్క పెట్టి పెట్టారా.
ఆ, ఆ, ఆ. మీకు రోజు కూలి కింద ఇంత ఇస్తారు అంతేనా?
మాకు రోజు ఐదు వందలు సార్ కూలి.
మీరు ఎన్ని అమ్ముతారు ఇక్కడ?
అయ్యో బండి దాంట్లో రోజుకి ఒక ఇరవై కాయలు పదిహేను కాయలు వస్తాయి.
ఆ. మీ పేరు?
నా పేరు రావణయ్య.
రమణయ్య. మీరు ఎన్ని ఒక వంద అమ్ముతారా రోజు?
రోజు వంద అమ్మ సార్, రోజు పది పది కాయలు పదిహేను కాయలు అంత.
ఆ, ఆ. ఇక్కడ ఇప్పుడు ఎట్లా సేల్స్ ఎలా ఉంది? ఇప్పుడు మామూలుగా ఈ కొబ్బరికాయలు చాలా మంది రోడ్లలో పెట్టి అమ్ముతా ఉన్నారు, ఎలా ఉంది సేల్స్?
చేసే అది ఉండదు.
ఆ, షుగరు అంటే షుగర్ కంట్రోల్ కోసమేనా, ఇంకా వేరే వైద్యాన వైద్యకానికి కూడా వాడుతున్నారా దీన్ని?
ఏం లేదు సార్, షుగర్ వాళ్ళకి షుగర్ వాళ్ళకి బీపీ కూడా
బీపీ కూడా తింటే తగ్గద్దా? అంటే ఆ కొబ్బరి తింటే తగ్గద్దా?
అలాంటి పువ్వు ఉంటుంది సార్ దాంట్లో.
ఆ, ఆ పువ్వుని తింటే అది తగ్గద్ది. Okay.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.